హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎన్నో పోషక విలువలున్న లేత తీగ చిగురు గుమ్మడాకు ఫ్రై అండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ పల్లెటూరులో దొరుకుతుంది. ఎవరికైతే అవైలబుల్గా ఉండి దొరుకుతుందో వాళ్ళు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆకుకూర అమ్మ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారనమాట. వాళ్ళకి ఎక్కువ ఇది అవైలబుల్గా ఉంటుందన్నమాట. వాళ్ళకి దొరుకుతుందండి ఎక్కువ ఆకుకూర ఇది. ఇప్పుడు మనం పాదు నుంచి లేత తీగలు కట్ చేసుకొని రావాలండి. ఇలా తీసుకొచ్చిన తీగ పైన ఇలా నారలాగా పీచులా ఉంటుందన్నమాట. అది చిక్కుడుకాయ మనం ఎలా తీస్తామో అలాగే తీసేసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది మీకు దొరకలేదు అంటే ఆకుకూరలు అమ్మే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని అడిగితే తీసుకొచ్చిస్తారు. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఇది నేను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. పోపు దినుసులు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను కదండి. ఇది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ ఆకుకూర అనేది మీకు దొరకకపోతే అదేంటి చెప్పాను కదా, ఆకుకూరలు ఎవరైతే అమ్ముతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా ఆకు కావాలంటే తీసుకొచ్చి ఇస్తారనమాట. డెఫినెట్గా అడిగి చూడండి, ట్రై చేసి చూడండి. ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆకుకూరలు అమ్మే వాళ్ళకి తెలుస్తుంది అనమాట అండి, వాళ్ళకి దొరుకుతుంది. ఉల్లిపాయ అనేది కూడా వేగిపోయిందండి. ఇప్పుడు నేను ఆకుకూర యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ అది లేకుండా మనం వేసుకోవాలన్నమాట. అప్పుడే ఫ్రై అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ ఆకుకూరలో చాలా పోషకాలు ఉన్నాయన్నమాట అండి. పిల్లలకు కూడా చేసి పెడితే మంచిది. అలాగే మన లేడీస్కి అనేది కూడా చాలా మంచిది అనమాట అండి. తోటకూర ఫ్రై కన్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మగ్గుతుందండి త్వరగా. చూడండి ఇలా అనమాట. పొడి పొడిలాడుతూ వచ్చింది కదండి ఆకుకూర. మనం ఆకుకూర కడిగిన వెంటనే మనం తడి లేకుండా చూసుకోవాలన్నమాట.
ఇప్పుడు నేను కారం అనేది యాడ్ చేసుకుంటున్నానండి ఇందులో. మీకు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం సరిపోతుందంటే కారం వేసుకోకండి. నేను ఇందులో ఇప్పుడు స్పూనున్నర కారం వేసుకున్నాను. అలాగే సాల్ట్ అనేది కూడా ముందుగా నేను వేసుకున్నాను కదండి. ఇప్పుడు మీరు చూసి వేసుకోండి కారము సాల్ట్ కూడా. చూడండి ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలా రావాలన్నమాట అండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే నేను సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, లేత చిగురు గుమ్మడాకు ఫ్రై రెడీ అయిపోయింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను.